అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ సెవెన్. ఇంకా ఏం కలలు కంటున్నారో సెలవిస్తారా మర్డరిస్ట్ అనింది. ఎందుకు ఇవ్వను రౌడీ, ఖచ్చితంగా ఇస్తా. నిన్ను పెళ్లి చేసుకొని నా నందా ఖాన్దాన్కి సంవత్సరం తిరిగేలోపు ఇద్దరు పులులని ఈ భూమి మీదకి తెస్తా అని ఓ హైబ్రో పైకంటూ చెబుతుంటే విచిత్రంగా చూస్తోంది అతన్ని. ఏంటి అర్థం కాలేదా? ముందు ముందు నీకే అర్థమవుతుంది, నేను చెప్పడం దేనికి అన్నాడు. ఇక అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే కాల్ లిఫ్ట్ చేసి, నందాబాయ్ శుక్రియా. హా భగవాన్ బాయ్, ఆప్ కైసే హే? బహుత్ అచ్చా హే బాయ్, మీరున్నాక మాకేంటి, చాలా బాగున్నాం. హో భగవాన్ బాయ్, నాదేముంది, నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తున్నాను. ఓకే బాయ్, మాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. మేము ఇప్పటి నుండి చాలా హాయిగా ఉంటాం. వాళ్ళతో బుర్ర పాడయ్యేది బాయ్. మీరు దేవుని రూపంలో వచ్చి మమ్మల్ని కాపాడారు. లేకపోతే ఎంతమంది ప్రాణాలు వాళ్ళ చేతిలో పోయిండేవి. మీకు తెలుసా బాయ్, నా కూతుర్ని ఆ దుర్మార్గులు నీచాతి నీచంగా పాడు చేశారు. మేమెప్పుడు వస్తే అప్పుడు తనతో రూమ్ రెడీ చేయమని చెప్పేవారు. నా బిడ్డ ఎంత బాధకి గురైందో నాకు తెలుసు బాయ్ అని ఏడుస్తూ చెబుతున్న అతని మాటలకి నంద పిడికిలి బిగిసింది. చింత మత్కరో బాయ్, ఇక ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేశానుగా. ఇంకా ఎవడైనా వస్తే నాకు ఒక్క కాల్ చేయండి. మీ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేశాను. మీ అమ్మాయిని బాగా చదివించండి. శుక్రియా బాయ్, ఓకే ఉంటాను అని కాల్ కట్ చేశాడు. అతను మాట్లాడుతున్న కాన్వర్జేషన్ సగం సగం అర్థమైన జ్వాల కళ్ళు చిన్నవి చేసి అతన్ని చూస్తూ ఉంది. ఇక ఎదురుగా ఉన్న మాక్ బుక్ తీసుకొని సీరియస్గా వర్క్ చేస్తూ ఉన్న అతన్ని చూసి ఆశ్చర్యపోతుంది జ్వాల. ఇతను అసలెవ్వరు? నిజంగా మంచివాడా లేక రౌడీనా? అసలేం అర్థం కాకుండా ఉందేంటి అని ఆలోచిస్తున్న జ్వాల ముందు చిటికేశాడు. యాటిట్యూడ్ లుక్ ఒకటి విసిరి, ఏంటి జ్వాల, ఏం ఆలోచిస్తున్నావు? వీడు మంచోడా చెడ్డోడా అనా? ఖచ్చితంగా చెడ్డోడ్నే, మంచివాడినైతే కాదు అంటున్న అతని మాటలకి కోపంగా చూస్తూ, నువ్వు మంచోడివని నేను చెప్పానా? ఖచ్చితంగా నువ్వు దుర్మార్గుడివే, మా డాడ్ని చంపిన హంతకుడివి అనింది తల తిప్పేసుకుంటూ సైడ్ స్మైల్ చేస్తూ. కదా, మరెందుకు నా గురించి అంతలా ఆలోచిస్తున్నావు? ఎక్కువ బుర్రకి పని చెప్పకు, మళ్ళీ పని చేయడం ఆగిపోతుంది. నా గురించి ఎంక్వైరీ చేస్తా అన్నావు, అప్పటి వరకు నీ బుర్రని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి మళ్ళీ ల్యాపీలో తలదూర్చాడు.
ఏంటి నీ గురించి తెలుసుకోలేనని అనుకుంటున్నావా? నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. నేను ఎవరిని తక్కువ అంచనా వెయ్యను అన్నాడు తల తిప్పకుండానే. మరి అంత వెటకారం దేనికో? వెటకారం కాదు, ఫ్యాక్ట్. చూద్దాం నువ్వో నేనో. అయితే ఛాలెంజ్ కూడా చేస్తున్నావా? ఎస్. ఈ ఛాలెంజ్లో నేను గెలిస్తే నాకేమిస్తావు అనింది. ఏం కావాలో చెప్పు. మా డాడ్ ప్రాణాలకి బదులుగా నాకు నీ ప్రాణాలు కావాలి అనింది క్షణం కూడా ఆలస్యం చేయకుండా. అతని ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఏంటి ప్రాణాలు అనగానే అంత భయం వేస్తుందా? సైలెంట్ అయిపోయావు అంటున్న ఆమె మాటలు బయటకు రాకముందే తప్పకుండా ఇస్తాను. నీ అంతలో నువ్వు నా సీక్రెట్స్ తెలుసుకుంటే హ్యాపీగా నా ప్రాణాలు నీకు ఇచ్చేస్తాను అన్నాడు కాన్ఫిడెంట్గా. అతని మాటలకి అతన్నే చూస్తూ ఉండిపోయింది జ్వాల. ఏంటి ఇలా మాట్లాడతానని అనుకోలేదు కదా? ఈ అద్వైతనంద మాటంటే మాటే. నీ అంతలో నువ్వు తెలుసుకున్న నాడు నా మరణాన్ని నీకు గిఫ్ట్గా ఇస్తాను అని చెబుతుంటే అవాక్కై చూస్తూ ఉండిపోయింది. అసలేంటి ఇతని కాన్ఫిడెంట్? నేను ఆధారాలు సంపాదించలేననా? నిజంగా సంపాదిస్తే ప్రాణాలు తీసుకుంటాడా? నాకు మాట ఇవ్వాల్సిన అవసరం అతనికేంటి? ఏమో నాకు ఇతని గురించి అస్సలు అర్థం కావట్లేదు. అసలు ఇతను మంచోడా చెడ్డోడా? మంచోడైతే డాడ్ని ఎందుకు చంపుతాడు అని ఒకటే ఆలోచిస్తుంటే బుర్ర హీటెక్కిపోయి అలాగే సీట్కి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. పడుకున్న జ్వాల్ని సైడ్ స్మైల్తో చూస్తూ మళ్ళీ అతని పనిలో నిమగ్నమైపోయాడు. ఇక ముంబైలో ల్యాండ్ అయింది ఫ్లైట్. హలో రౌడీ అంటూ ఆమె ముందు చిటికేశాడు నందబాబు. హా అని ఉలిక్కిపడి లేచింది. ఇక్కడే స్టే చేస్తావా? అంత నచ్చిందా ఫ్లైట్? కుంభకర్ణుడి చెల్లెల్లాగా అలా పడుకుండిపోయావు అంటున్న అతన్ని గుర్రుగా చూస్తూ ఫ్లైట్ దిగింది. ఇక కార్ రావడంతో ముందుకు వెళ్తున్నాడు. ముంబై రాగానే నన్ను పంపిస్తా అన్నావు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. నీ దగ్గర ఉండడం నాకు ఇష్టం లేదు. అయ్యో, నా గురించి నా దగ్గర ఉంటే తెలుసుకుంటానన్నావు, ఏమైంది? మధ్యలోనే గివప్ చెప్పేస్తావా అనగానే పౌరుషం పొడుచుకొచ్చి, మిస్టర్ అద్వైతనంద, నేను అందరిలాంటి అమ్మాయిని కాదు. ఏదైనా కానీ పట్టుదలతో సాధిస్తాను, మధ్యలో వదిలే ప్రసక్తే లేదు అనింది. అందుకేనా ఇప్పుడు వెళ్ళిపోతా అంటున్నావు అన్నాడు వెటకారంగా. వెళ్ళడం నా పర్సనల్, అన్నీ నీకు చెప్పాలా? యా రౌడీ, నువ్వు నా పర్సనల్. అలాంటప్పుడు నీకింకా ఏం పర్సనల్స్ ఉంటాయి? హలో, మీరు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నారు, కాస్త తగ్గించండి. నాకు ఊహించుకోవడం తెలుసు, ఆ ఊహని నిజం చేసుకోవడం తెలుసు అన్నాడు యాటిట్యూడ్గా. మరి నాతో ఛాలెంజ్ చేశారుగా, దాని సంగతేంటి? నేను మిమ్మల్ని పట్టుకుంటే మీ ప్రాణాలు నాకు గిఫ్ట్గా ఇస్తానన్నారు.
ఇప్పుడు నన్ను పెళ్ళెలా చేసుకుంటారు? పట్టుకుంటే కదా అన్నాడు పొగరుగా. పట్టుకుంటే అనింది. పట్టుకున్న తర్వాత చెబుతాను. అబ్బో, నీకు చాలా కాన్ఫిడెంట్ ఉంది అనింది. నా మీద నాకు కాన్ఫిడెంట్ ఉండక ఇంకెవరి మీద ఉంటుంది? సర్లే, నేను మా ఇంటికి వెళ్తాను. మా డాడ్ కట్టించిన ఇంట్లో ఉంటే ఆయనతో ఉన్నట్లుంటుంది. అయినా ప్రేమ అనురాగాల గురించి తమరికెలా తెలుస్తుందిలేండి. ప్రేమ అనే పదం తమరి డిక్షనరీలో ఉంటే కదా. ఎప్పుడు భయపెట్టి మనుషుల ప్రాణాలు తీయడం తప్ప అంటున్న ఆమె మాటలకి సైడ్ స్మైల్తో చూస్తూ, అయితే మీ ఇంట్లోనే ఉంటాను అంటావు. నా గురించి తెలుసుకోవా? దూరంగా ఉండి కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ అలా తెలియకపోతే నేనే మీ ఇంటికి వస్తాను. ఇంకా మీ ఇల్లు మా ఇల్లేంటి రౌడీ, మనిల్లు అను అన్నాడు. హోహో, ఆపుతావా? అది నీ ఇల్లు, నా ఇల్లు కాదు. ఓకే, ఎంతమందిని పొట్టన పెట్టుకొని సంపాదించావో అలా సంపాదించిన ఆస్తి ఎప్పటికీ ఉండదు, గుర్తుంచుకో అనింది వేలు చూపిస్తూ. ఇక నా గురించి తమరు తెలుసుకున్నట్లే అన్నాడు. సర్లే నేనొస్తాను అంటూ అక్కడి నుండి వెళ్తుండగా చిటికేశాడు. వెనక్కి తిరిగి చూసింది. ఎక్కడికి? నేను వెళ్ళమని చెప్పానా? తమరేమైనా నా బాస్ అనుకుంటున్నారా పర్మిషన్ తీసుకుని వెళ్ళడానికి? ఎస్, నేను నీ బాస్నే. నన్ను బెగ్ చెయ్యి, నా సోల్ సాటిస్ఫై అయితే పంపిస్తాను. నేను వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ నిన్ను మాత్రం అడుక్కోను. అయితే మరీ మంచిది, పద అంటూ ఆమె చేయి పట్టి కారు దగ్గరికి లాక్కెళ్ళాడు. అతన్ని చంపేసేలాగా చూస్తూ కారెక్కింది జ్వాల. ఫేస్ గంభీరంగా పెట్టి కార్ డ్రైవ్ చేస్తున్నాడు. మా ఇంటికి తీసుకెళ్ళు, నేను నీతో పాటు ఉండను అంటున్న ఆమె మాటలు పట్టించుకోవట్లేదు. ఇక కాసేపటికి కారు ఆగింది. చుట్టూ చూసిన జ్వాల కళ్ళు పెద్దవయ్యాయి. ఇక తన ఇల్లు రావడంతో కారు ఆపాడు. నంద. ఆమె ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఎప్పుడు కోపంగా ఉన్న జ్వాల నవ్వుతూ ఉంటే చాలా అందంగా అనిపిస్తోంది అతని కళ్ళకి. ఆమెని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇక కార్ ఆగడమే ఆలస్యం, గబగబా కార్ దిగి లోపలికెళ్ళిపోయింది. తన తండ్రి జ్ఞాపకాలతో నిండిపోయున్న ఆ ఇల్లుని చుట్టూ తిరిగి తిరిగి చూస్తూ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటే తుడుచుకోవడం కూడా మర్చిపోయి వాళ్ళ నాన్న ఫోటో దగ్గర కూలబడి మోకాళ్లలో తలదూర్చి కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. అలా ఎంతసేపు ఉండిందో తెలియదు కానీ ఆమె భుజం మీద పడ్డ చెయ్యికి అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. తలెత్తి వెనక్కి తిరగకుండానే, ఇంకా ఎందుకున్నావు, ఇక్కడి నుండి వెళ్ళిపో అనింది. నిన్నిలా వదిలేసి ఎలా వెళ్తాననుకున్నావు? అంటే మా ఇంట్లోనే ఉంటావా?
అనింది కోపంగా. అటువైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. ఇంకా కళ్ళు తుడుచుకొని అక్కడి నుండి లేచి సోఫాలో దర్జాగా కూర్చున్న అద్వైత్ని చూసి, ఇంకా ఇక్కడే ఏం చేస్తున్నావు? వెళ్ళిపో. మా డాడ్ని గుర్తు చేసుకుంటుంటే నా రక్తం మరిగిపోతోంది. నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తోంది. నువ్వు ఇక్కడే ఉంటే నిజంగా అదే పని చేస్తానేమో. వెళ్ళిపో ఇక్కడి నుండి అంటూ అసహనంగా అరుస్తున్న ఆమె దగ్గరికి వచ్చి ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. అసలే కోపంగా ఉన్న జ్వాల అలా చేయగానే ఇంకా కోపం నశాలానికి అంటి వదులు అంటూ గింజుకుంటూ ఉంది. వదల్లేదు, ఇంకా పట్టు బిగిస్తున్నాడు. ఇడియట్, వదులు, don't touch. నన్ను టచ్ చేస్తే ఇక్కడే కాలి బూడిద చేసుకుంటాను నా ఒంటిని అంటున్న ఆమె మాటలు అతనికి అసహనంగా అనిపించి ఇంకా ఏదో అంటున్న ఆమె మాటలు బయటకు రాకుండానే అతడి పెదవులతో లాక్ అయ్యాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.